ఒక పక్క మనకి పాకిస్తాన్తో ఉద్రిక్తత కొనసాగుతోంది. ఈ టైంలో టర్కీకి బుద్ధి చెప్పడానికి భారతదేశం రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తుంది, మనం చూస్తున్నాం, చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు ఇదే టైంలో అమెరికా కూడా ఇందులో రంగంలో దిగింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని ప్రధాని మోడీకి సన్నిహితుడిగా భావిస్తారు. కానీ అదే ట్రంప్ భారతదేశంతో కయ్యానికి కాలు దువ్వే పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి పళ్ళ యొక్క రాజు అని పిలుస్తారు మామిడి పండుని. ఇది భారతదేశం నుంచి పెద్ద ఎత్తున అమెరికాకి దిగుమతి చేసుకుంటారు. అమెరికా ప్రజలు కూడా భారతీయ మామిడి పళ్ళను చాలా ఇష్టంగా తీసుకుంటారు, కొంటారు. ఈ మధ్యకాలంలో కొన్ని పేపర్స్లో లోపాలు ఏవో ఉన్నాయి, లూప్ హోల్స్, అందువల్ల మేము అలో చేయలేమని ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పదిహేను మామిడి పండ్ల షిప్పుల్ని, షిప్మెంట్లు మొత్తాన్ని కూడా తిరస్కరించింది అమెరికా. దీని కారణంగా అమెరికా భారత్ ఎగుమతిదారులకి దాదాపు అంటే ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి దాదాపు రెండు రెండున్నర కోట్ల వరకు నష్టం వచ్చింది. ఇది చాలా మందికి తెలీదు, అంటే చూడడం చాలా చిన్న విషయంగా అనిపిస్తుంది కానీ నిజానికి చిన్న విషయం అసలు కాదనమాట. ఎందుకంటే ఈ మధ్య కాలంలో భారతదేశంలో ఐఫోన్ తయారీ తయారు చేసేటువంటి ప్లాంట్ మొత్తాన్ని కూడా బిల్డ్ చేయకుండా ఆపడానికి ట్రంప్ ప్రకటించడం, ఆ తర్వాత కొన్ని రోజులకి పేపర్స్లో ప్రాబ్లం ఉందని చెప్పి మామిడి పండ్ల యొక్క ఎక్స్పోర్ట్ని కూడా ట్రంప్ అమెరికా ఇవన్నీ ఆపేయడం చూస్తుంటే అంటే అభివృద్ధి చెందుతున్న భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను చూడలేకపోతున్నారు అనే పరిస్థితి కనిపిస్తుంది. ఎంత స్నేహం ఉన్నా కూడా ప్రపంచ వేదిక మీద భారతదేశ భారతాన్ని భారతదేశాన్ని అవమానించి భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూల్చే కార్యక్రమం పెట్టుకున్నారనే మాట వినిపిస్తుంది. భారత్ అమెరికా మధ్య చోటు చేసుకున్న పరిణామాల్ని ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. ఓన్లీ సింపుల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ వీడియోకి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్, ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేసేయండి. మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా చాలా డిస్కషన్స్ చేసుకుందాం వీడియోలో, అనేక విషయాల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు పళ్ళున్న చెట్టుకి రాళ్ళ దెబ్బలు ఎక్కువగా ఉంటాయని సహజంగా వింటూ ఉంటాం. ఈ రకమైనటువంటి సామెత అంటే పురోగతిగా బెటర్మెంట్లో వెళ్తున్నటువంటి దేశానికి శత్రువులు రావడం కూడా మామూలే. ప్రస్తుతానికి భారతదేశానికి ఇదే పరిస్థితి కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే భారతదేశం లాంటి దేశాలు అణిచివేయబడుతున్నాయి అంటే దాని అర్థం భారతదేశం పురోగతి సాధిస్తుంది అని. భారత్ ఎంత పురోగతి సాధిస్తుంది అంటే ఇప్పటికే ఉన్నత స్థాయికి చేరుకున్నటువంటి దేశాలు కూడా భారత పురోగతిని చూడలేకపోతున్నాయి. అవును, అంటే అమెరికా గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నరేంద్ర మోడీని ఫ్రెండ్ అని, స్నేహ సోదరుడు అని కబుర్లు చెప్తూ ఉంటాడు. కానీ ఇంకో పక్క నుంచి మోడీ కాళ్ళను ఒకదాని పక్క లాగేస్తున్నాడు. అంటే ప్రపంచ వేదికగా భారత్ వ్యతిరేక ప్రకటనలు ట్రంప్ చేస్తూ మోడీ కాళ్ళు లాగుతున్నాడు, కాళ్ళు రెచ్చగొడుతున్నాడు. అంటే భారత్ మీద ఒక దెబ్బ వేస్తే ఈ రెండు మూడు దెబ్బలు వేరే వాళ్ళు వేస్తారు. అంటే ఈ రకంగా ఇతర దేశాలను రెచ్చగొట్టే ప్రయత్నం ఇదంతా. భారతదేశాన్ని దిగ్భ్రాంతి గురి చేసే ప్రయత్నంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎలాంటి చర్యలు తీసుకున్నాడు అంటే భారతదేశంతో తన సంబంధాల్లో ఉద్రిక్తతను సృష్టించే అమెరికా మొత్తం కూడా భారతదేశాన్ని ఎక్కువ అంటే ఎక్కువ ట్యాక్స్ వసూలు చేసే కంట్రీగా ఇండియా గురించి గతంలో కూడా టారిఫ్ విషయంలో మాట్లాడుతూ ట్రంప్ చెప్పిన సందర్భం మనకు గుర్తుంది. ఆ తర్వాత భారతదేశం మీద ఇరవై ఆరు శాతం వరకు టారిఫ్ వేస్తున్నామని ప్రకటించాడు. కానీ అమెరికా ఇండియా మధ్య జరిగిన ఆ తర్వాత జరిగిన చర్చల తర్వాత అది ఆపేశారు ఆ టారిఫ్. ఇది కనుక అంటే ఈ టారిఫ్ కనుక విధించి ఉంటే అమెరికాకి వెళ్ళే ఎక్స్పోర్ట్స్ ఇరవై ఆరు శాతం వరకు ఖరీదైనవిగా మారేవి. దానివల్ల అమెరికాలో భారతీయ ఎక్స్పోర్ట్స్కి అండ్ ఇంపోర్ట్స్కి భారీ నష్టాన్ని భారత్ కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉండేది. అమెరికా టారిఫ్లు విధి విధించకూడదు అనే ఫీలింగ్, ఆ ఇంట్రెస్ట్ తీసుకునే వరకు అంత బాగానే ఉంది. కానీ ఈ మధ్య కాలంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఇష్యూస్ వల్ల అమెరికా మధ్యవర్తి పాత్ర పోషించినటువంటి వ్యవహారం, ఆ తీరు, ఆ స్టైల్ ఏదైతే ఉందో దాని పట్ల ఇండియన్స్ ఏమాత్రం కూడా హ్యాపీగా లేరు. ఇది క్లియర్గా తెలుస్తుంది. అమెరికా పట్ల భారత్ మీద ఉన్నటువంటి కోపం చల్లారక ముందే మళ్ళీ మళ్ళీ డెసిషన్స్, అంటే ఎప్పటికప్పుడు ప్రవోక్ చేస్తున్నాడు, ఎప్పటికప్పుడు రెచ్చగొడుతున్నాడు అని కనిపిస్తుంది మనకి. ఎలాంటి చర్యలు తీసుకుందంటే భారత్, దానివల్ల భారత్ అంటే అమెరికా తీసుకుంది ఈ నిర్ణయం, భారత్ ఎక్స్పోర్ట్స్ పీపుల్కి రెండున్నర నుంచి నాలుగున్నర కోట్ల వరకు నష్టం వచ్చేలాగా ఈ మామిడి పండ్లకు సంబంధించి తీసుకున్నటువంటి ప్రత్యక్ష నష్టం ఇది లైవ్లో. నిజానికి ఏం జరిగిందంటే పండ్లు అంటే మామిడి పండు ఉంది కదా, పదిహేను షిప్మెంట్లు అమెరికాకు పంపించింది ఇండియా. ఇండియన్ ఎక్స్పోర్ట్ ఉంటారు కదా, వాళ్ళు పంపించారు. మొత్తం పదిహేను రిజెక్ట్ చేశారు. ఇక్కడ డబ్బు నష్టం గురించి పక్కన పెడితే అతిపెద్ద నష్టం ఏంటంటే మన ఉత్పత్తులకు మన ఎక్స్పోర్ట్ సంబంధించి అమెరికా ప్రజలు వాటి రుచిని ఎంజాయ్ చేయలేకపోయారు. ఇటు భారతదేశానికి అవి తిరిగి కూడా రాలేకపోయాయి. నిజానికి ఈ పండ్ల యొక్క రాజైన మామిడికి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది. ఈ మామిడి విషయంలో భారతదేశ రైతులు చాలా మంచి వ్యాపారం చేస్తున్నారు. భారతీయ మామిడి పండ్లను ఎక్కువగా అమెరికాకు పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే అమెరికా భారతీయ మామిడి పండ్లను ఎక్కువగా కొనుగోలు చేసి తింటూ ఉంటారు అక్కడ ప్రజలు. అదే అమెరికా ఒక్కసారిగా తన వైఖరిని మార్చుకుని పదిహేను షిప్మెంట్లు తిరస్కరించింది. అమెరికా పత్రాల్లో లోపాలు ఉన్నాయనే వంకని చూపించి దాని కారణంగా మామిడి పండ్లు తిరస్కరించామని చెప్తుంది. అయితే ఇది ఆలోచించాల్సిన విషయం. లాస్ ఏంజల్స్, శాన్ ఫ్రాన్సిస్కో అలాగే అట్లాంటా లాంటి నగరాల్లోని ప్రధాన విమానాశ్రయాల్లో పత్రాల్లో వ్యత్యాస కారణంగా ఇక్కడి నుంచి పంపినటువంటి ఎక్స్పోర్ట్స్ని ఆపేశారు. దీనివల్ల ఇంపోర్ట్ చేసే వాళ్ళకి రెండే దారులు ఉన్నాయి. వాళ్ళు మామిడి పండ్లని అక్కడే నాశనం చేయాలి, లేదా భారీ ఖర్చుతో మళ్ళీ ఇండియాకు పంపించేసుకోవాలి, అంటే తెచ్చుకోవాలి వెనక్కి. తిరిగి తీసుకోవడం చాలా ఖర్చు అవుద్ది. సో మామిడి పండు తిరిగి వచ్చేటప్పుడు చెడిపోవచ్చు కూడా. కాబట్టి వాటిని తిరిగి తీసుకురావడం అనే కాన్సెప్ట్ తీసేసి వాళ్ళకి ఏ ఏ రకమైన లాభం లేదు అలా తెచ్చుకుంటే. దాని కారణంగా ఏం చేశారంటే ఎగుమతిదారులు వాటిని అక్కడే నాశనం చేయాలని నిర్ణయం. చివరికి అవి అమెరికాలో దీని కారణం భారత్ ఎగుమతిదారులు నివేదికలు ఏం చెప్తున్నారు, పత్రాల్లో లోపాలు ఉన్నాయని, పండ్లలో ఉన్నటువంటి కీటకాలను చంపి వాటిని ఎక్కువ కాలం సురక్షితంగా ఉంచడానికి ఈ ప్రక్రియ జరుగుతుంది. అయితే పత్రాల్లో లోపాలు ఉన్నాయని పేర్కొంటూ అమెరికా కస్టమ్స్ అధికారులు ఆ కన్సైన్మెంట్స్ని యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు ఇదే భారత్ ఎగుమతిదారుల్ని అలాగే వేరువేరు అధికారులు వేరువేరు కారణాలు ఎందుకు చెప్తున్నారో ఆలోచించుకునేలా చేసింది.
సో తప్పు ఎవరిదని పక్కన పెడితే అమెరికా ఈ విషయాన్ని బయటపెట్టిన విధానం ప్రపంచ వేదిక మీద భారతీయ మామిడి పండ్లని అవమానించినట్లయింది. ఎందుకంటే ఈ మామిడిని ఏదో ఒక సాధారణ దేశం తిరస్కరించలేదు, భారతీయ మామిడి పండ్లు బాగా ఇష్టపడే అమెరికా తిరస్కరించింది. అమెరికాలో భారతీయ మామిడి పండ్లకి చాలా డిమాండ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో అంటే దాదాపు రెండు వేల నలభై ఐదు మెట్రిక్ మెట్రిక్ టన్నుల మామిడి పండ్లు ఎగుమతి చేసింది. సో భారతీయ విక్రేతలు సుమారు యాభై మిలియన్లు సంపాదించారు. అయితే మనం ఏమంటున్నాం అంటే ఇది వేరే ఉత్పత్తుల విషయంలో జరిగి ఉంటే అది వేరే విషయం, కానీ మామిడి అనేది ఒక ఆహార ఉత్పత్తి, ఇది కొంత సమయం తర్వాత పాడైపోతుంది. దాన్ని తిరస్కరించడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే అమెరికా కూడా వాటిని పూర్తిగా తిరస్కరించే బదులు అక్కడ ఈ పండ్ల స్వచ్ఛతని తిరిగి తనిఖీ చేయగలిగే అవకాశం ఉంటుంది. కావాలంటే అమెరికా దానికి ఖర్చును భారత ఎగుమతిదారుల మీద విధించవచ్చు. కానీ అలా చేస్తుంటే కనుక పెద్ద ఇబ్బంది ఉండేది కాదు వాళ్ళకి. కానీ దాన్ని నాశనం చేయడం వల్ల అమెరికాకి భారత్కి ఇద్దరికి ఎటువంటి ఉపయోగం లేదు, పైగా ఇండియన్ ఎక్స్పోర్టర్స్కి నష్టం. ఇది ఒకటే సమస్య కాదు, ఇటీవల అమెరికా ఐఫోన్లు తయారు చేసేటువంటి యాపిల్ కంపెనీ భారతదేశంలో తన తయారీ కేంద్రాన్ని విస్తరించబోతూ ఉండగా ట్రంప్ నేరుగా వద్దని చెప్పి భారతదేశంలో మేము యాక్సెప్ట్ చేయము, అమెరికాలో పెట్టుకోండి అనేసాడు. అంటే బా మామిడి పండ్లు దిగుమతి చేసుకోవడానికి ఇష్టపడకపోతే అది పెద్దగా కంగారు పడాల్సిన విషయం కాదు. ఎందుకంటే అమెరికాతో పాటు భారతదేశం నుంచి మామిడి పండ్లు న్యూజిలాండ్, జపాను, దక్షిణాఫ్రికా, దక్షిణ కొరియా కూడా పెద్ద మొత్తంలో ఎగుమతి అవుతూ ఉంటాయి. ఇది మాత్రమే కాదు, నిజానికి మనం అమెరికాతో కంటే సౌదీ అరేబియాతోనే మామిడి పండ్ల విషయంలో ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తాము. సౌదీ అరేబియా పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేయరు, కానీ బాగా పండ్ల మామిడి పండ్లు బాగా కడిగి తొక్క విత్తనాలు ఇవన్నీ తొలగించి ఈ హీట్ ట్రీట్మెంట్ ఇచ్చి వాటిని సూక్ష్మరహితంగా చేసిన తర్వాత వాటిని టిన్ లేదా ప్యాకెట్లో ప్యాక్ చేసి ఎగుమతి చేస్తారు. అట్లా అమెరికా కంటే సౌదీ అరేబియాకే ఎక్కువ వెళ్తున్నాయి. సో అమెరికా భారతదేశం మీద తీసుకున్న ఈ నిర్ణయాల వల్ల మనం నష్టపోయేదేం లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా సౌదీ అరేబియా పంపించుకోవచ్చు, దానివల్ల మళ్ళీ అమెరికాకే దెబ్బ పడుతుంది తప్ప ఇండియాకి ఇప్పుడు పడిన నష్టం నష్టమే. అది కాకుండా ఫర్దర్గా ఏం జరగకుండా సౌదీ అరేబియా పంపించుకునే కార్యక్రమం స్టార్ట్ చేశారు మన వాళ్ళు. దాంతో ఖచ్చితంగా ఈ విషయంలో అమెరికా ప్రజల నుంచి డిమాండ్ వస్తుంది కాబట్టి డెఫినెట్లీ ట్రంప్ దిగొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయంలో ట్రంప్ కూడా ఆప్షన్ లేకుండా ఖచ్చితంగా అమెరికా క్షమించండి అంటూ దిగొచ్చే పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు విశ్లేషకులు.